మోకాళ్ళ గుజ్జు కోసం వేసుకునే ఈ Glucosamine tablets మన స్పైన్ కూడా ఏమైనా బెనిఫిట్ చేస్తాయా తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. Hi, this is Doctor Saikrishna Gadde, Consultant Orthopedic and Spine Surgeon, Krishna Spine and Orthocare, Guntur, and also Krishna Hospitals, Vijayawada. మన బాడీలో knee joint, hip joint, shoulder joint వీటికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఇంకే జాయింట్స్కి ఇవ్వం. బట్ మన స్పైన్లో కూడా చిన్న చిన్న మల్టిపుల్ జాయింట్స్ ఉంటాయి, వాటిని మనం ఫెసెట్ జాయింట్స్ అంటాం. మన స్పైన్ మూమెంట్స్ అన్నిటికీ కూడా ఈ ఫెసెట్ జాయింట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ ఫెసెట్ జాయింట్స్ సైజులో చిన్నగా ఉన్నా కూడా సేమ్ మన నీ జాయింట్, హిప్ జాయింట్ ఎలా అయితే ఫంక్షన్ చేస్తాయో సేమ్ ఇవి కూడా అలానే ఫంక్షన్ చేస్తాయి. సో ఓవరాల్గా ఈ Glucosamine tablets వేసుకోవడం ద్వారా ఈ జాయింట్స్ హెల్దీగా ఉంటాయి అండ్ ఓవరాల్గా మన స్పైన్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో డెఫినెట్గా Glucosamine tablets వేసుకోవడం ద్వారా ఈ ఫెసెట్ జాయింట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బట్ అది మనం వాడొచ్చా లేదా అనేది డెఫినెట్గా మనకున్న సిమ్టమ్స్ని బట్టి మన ఆర్థోపెడిషియన్ కానీ స్పైన్ సర్జన్ కానీ డిసైడ్ చేస్తారు. Thank you.